Bairu Anitha Uppalaiah.
చేస్తారా హంస.
అవును సార్. నెక్స్ట్ రజియా బేగం, షేక్ భారత సువర్ణ రావు, కంజర్ల స్వరూప, యాదగిరి పెంబర్తి, కిషన్ రావు, తొట్టె.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పరమేశ్వర గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మీ నాయకులు మళ్ళీ పోకండి, వాళ్ళు పోయిన తర్వాత మీరు ఎట్లా పోదామని అనుకోవాలి. ఇలా ఉద్యమ సమయంలో ఎట్లుందో మళ్ళా మళ్ళీ ఇది పునర్ఉద్యమం అని చెప్పి ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు, కొమరవెల్లి జాతరకి ఎట్లయితే పోతాం, ఐనవోలు జాతరకి ఎట్లా పోతామో, కొత్తకొండ జాతరకి ఎట్లా పోతామో, రేపు వరంగల్లో జరిగే టిఆర్ఎస్ పార్టీ జాతర కూడా అట్లనే మనందరం కూడా జాతరకు పోయినట్టే పోవాలి. ఇలా గోదావరిలో నీళ్లుండి బొమ్మకూరు రిజర్వాయర్లో బ్రహ్మాండంగా వేసుకునే పంప్ సిస్టమ్ అంతా ఉన్న తర్వాత ఆరు కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఇలా మొత్తం కూడా మన ఆరు వందల కోట్ల విలువ చేసే పంట నష్టం చేసిన ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మీరు ఎటువంటి ప్రభుత్వం మీరు ఆలోచించండి. అనేక మందికి ఇంకా రైతు బంధు పడలే. పడ్డాయా రైతు బంధు మీకు? రైతు భరోసా పడ్డాయా? రెండు ఎకరాల వరకు పడ్డాయి. మరి మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఏం పాపం చేసిండ్రు? కేసీఆర్ ఉన్నాడు పదకొండు సార్లు పడ్డాయా లేదా? టక్కు టక్కున మరి ఎందుకు ఇప్పుడు పడట్లే? రుణమాఫీ ఊళ్ళో ఇంకా కాలే. మనందరూ చెప్పారు రెండు లక్షలకు పైన ఉంటే మీరు ఎక్కువ ఉన్నట్లయితే మీరు కట్టండి, మేము ఇస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి మంత్రులు పదే పదే చెప్పారు. వ్యవసాయ శాఖ మంత్రి కానీ, భట్టి విక్రమార్క కానీ, లేక ముఖ్యమంత్రి కానీ చెప్పిండ్రు. అందరం వేసినాం. మరి వచ్చినాయి మనకి? ఊళ్ళల్లో ముప్పై నలభై శాతం వేయలే. నా నూట ఇరవై ఏడు గ్రామాల్లో ఏ గ్రామంలో అయినా వంద శాతం రుణమాఫీ అయిందని చెప్పి మీరు చెప్తే నా ముక్కు నేలకు రాసి నిన్ను రాజీనామా చేస్తా అని చెప్పి కూడా ఛాలెంజ్ చేసిన.
నిన్న కూడా కేటీఆర్ గారు చెప్పిండ్రు, మీ కొడంగల్ కన్నా పోదాం, సిరిసిల్ల కన్నా పోదాం, ఏ గ్రామంలో నువ్వే ఎంచుకో, ఆ గ్రామంలో వంద శాతం నువ్వు అయిందని చెప్పి చెప్తే నేను అసలు రాజకీయాల నుంచి విరమించుకుంటాను కేటీఆర్ గారు కూడా చెప్పారు, హరీష్ రావు గారు చెప్పారు. అంటే పచ్చి అబద్ధాలు. ఇస్తే వాళ్ళు అందరికీ ఇవ్వాలి కదా, ఊరికి ఇచ్చి ఇంకోరికి ఇవ్వడానికి వాళ్ళు అదే ఇంకోరు ఇవ్వని వాళ్ళు ఏమన్యాయం చేసిండ్రు? మోసపు మాటలు చెప్పి, అబద్ధపు మాటలు చెప్పి మొత్తం పదివేల రూపాయలు కేసీఆర్ ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా, రెండు వేల రూపాయలు ఇచ్చి పెన్షన్ నేను నాలుగు వేలు ఇస్తా, కళ్యాణ లక్ష్మి లక్ష ఇచ్చినట్టు నేను పైన తులం బంగారం పెడతా. పెట్టినా మరి? ఇచ్చిందా? ఒక్క బస్సు ఫ్రీ చేసింది అంతే. అసెంబ్లీలో మొత్తం కూడా మేము ప్రతి ఎమ్మెల్యే ఇలా బీఆర్ఎస్ పార్టీ కడిగి పాడేసింది లెక్కలతో పక్కాగా. ఏది కూడా మన దేవాలయం నీరు రావట్లేదు, ఎక్కడి నుంచి రావట్లేదు, ఏం రావట్లేదు అని చెప్పి బరాబర్ చెప్పినాం. రైతు బంధు రావట్లేదు అంటే లెక్కలు చెప్పినాం. రైతు భరోసా పేరు మీద మోసం చేస్తున్నారు, ఆత్మీయ భరోసా అని చెప్పేసి ఊర్లో ఉండే నిరుపేదలకు పన్నెండు వేలు ఎవరికైనా వచ్చినాయా? వాళ్ళు ఏమంటారు? మన అత్త మామ కొడుకు కోడలు ఐదారు మంది కలిపి ఒకటి రేషన్ కార్డు ఉంటారు. ఆ మామ పేరు మీద ఐదు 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 గుంటలు పది గుంటలు ఎకరం ఉంటుంది అనుకో. అత్త కోడలు అందరూ కూడా పనికి పోతారు. మీ మామ పేరు మీద ఒక ఎకరం ఉంది కాబట్టి మీకు ఇయ్యం పోవాలంటారు. అట్లుంటదా? నువ్వు ఇవ్వదలుచుకుంటే నిజాయితీ ఇవ్వాలి. కేసీఆర్ గారు గుట్టలకు ఇచ్చిండ్రు, రాళ్ళకి ఇచ్చిండ్రు, పుట్టలకు ఇచ్చిన, ఏది ఇచ్చినా ఇచ్చినా అని చెప్పిన రైతుకే ఇచ్చినా కదా. మనకున్న భూములు రెండు గుంటలో, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు గుంటల్లో ఎక్కడో నీళ్ళ దగ్గర ఉన్నది, అయినా కూడా ఐదు వేలు ఇస్తామని ఇచ్చిండు. రైతులకే ఇచ్చింది కదా, వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వలే కదా. రైతు బంధు ఇచ్చిన కడుపు నుండి ఇచ్చినాం, రైతు బీమా ఉంటే అందరికి ఇచ్చినాం, ఒక్క గింజ లేకుండా కూడా ఒడ్లు కూడా కొన్నాం, బోనస్ దొడ్డోట్లకి ఇస్తామని చెప్పేసి మోసం చేసిండ్రు. ఇలా వ్యవసాయ రంగంలో ఇన్ని నష్టాలు చేసిన ఈ ప్రభుత్వ వైఖరిని మీరు దయచేసి గమనించండి.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు. ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.